పోలీసులు మళ్ళీ ఇంటికి వచ్చి కౌశికి గారు మీ బెయిల్ టైం అయిపోయింది, మీరు మాతో రావాల్సిందిగా కోరుతున్నాము అని చెప్పటంతో కౌశికి మరింత ఏడుస్తూ ఉంటుంది. నిషి, యువరాజు, వైజయంతి అయితే చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. కాచి ఇదిగో బాబుని జాగ్రత్తగా చూసుకో అని కౌశికి బాబుని కాచి చేతుల్లో పెట్టి మరింత ఏడుస్తూ ఉంటుంది. కీర్తికి ముద్దులు పెట్టి నేను వెళ్తున్నాను అని చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వదిన వెళ్తోంది, ఇన్ని రోజులకి మేము అనుకున్నది సాధిస్తున్నాము, ఇక నేను ఈ ఇంటికి మకుటం లేని మహారాణిని అని నిషి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రండి కౌశికి గారు అని పోలీసులు కౌశికిని బయటికి తీసుకువస్తారు. సరిగ్గా అప్పుడే దాత్రి కేదార్ బైకులో అక్కడికి వస్తారు. అయ్యో అక్కని తీసుకువెళ్ళిపోతున్నారు దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే పోలీసులు తీసుకువెళ్తూ ఉంటే ఆగండి అంటూ దాత్రి కేదార్ అక్కడికి వస్తారు. జగదాత్రి, కేదార్ వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని కాచి అంటుంది. సిస్టర్, వదిన ఏ తప్పు చేయలేదని మీరు సాక్ష్యాలు తీసుకొచ్చారా, చెప్పండి సిస్టర్, మాట్లాడరేంటి, మాట్లాడండి అని బూచి అడుగుతూ ఉంటారు. ఏంటి జగదాత్రి మాట్లాడరేంటి, అక్క జైలుకి వెళ్ళలేదు కదా, మీరు అడ్డుకుంటారు కదా, హంతకుల్ని పట్టుకున్నారు కదా అని కాచి కూడా బాబుని ఎత్తుకొని వాళ్ళిద్దరినీ అడుగుతూ ఉంటుంది. అయితే దాత్రి కేదార్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని ఉంటారు. కౌశికి ఏంటి వీళ్ళేమీ మాట్లాడడం లేదేంటి అని చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. అంటే ఏంటి జగదాత్రి, దొంగలు దొరకలేదా, నేను జైలుకు వెళ్లాల్సిందే కదా అని కౌశికి అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ దాత్రి ఇంకా ఏమీ మాట్లాడకుండా మౌనంగానే చూస్తూ ఉంటుంది. వీళ్ళ ముఖాలు చూస్తుంటే వీళ్ళు ఏం సాధించుకు రాలేదు, ఇప్పుడు వదిన మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే అని నిషి మరింత సంతోషపడుతూ ఉంటుంది. మరి ఆధారాలు తీసుకువచ్చారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.